అండి, welcome to Poornima collection. మళ్ళీ మరొక సరికొత్త కలెక్షన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. మనం మైనర్ మిస్ప్రింట్స్ అండ్ మిస్టేక్స్ అమ్ముతుంటామండి. ఏం చెప్తున్నానో విని ట్రై చేయండి అండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఇవి వచ్చేసి హెవీ క్వాలిటీ ఉన్నవి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే వస్తున్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. చూస్తున్నారు కదండి, రెడ్ శారీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. చిన్న చిన్న బుటీస్ గోల్డ్ కలర్తో అయితే వచ్చేసిందండి. కింద వచ్చేసి ఇలాగ కొంచెం నీమ్ జరీ బార్డర్ లాగా అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కొంచెం కతాన్ శారీ లాగా కొంచెం వెయిట్ అయితే ఉందండి. లెహంగా పర్పస్ కానీ వాటికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు మంచి బడ్జెట్లో హెవీ లుక్ ఉన్నటువంటి శారీస్ అండి. మీ బడ్జెట్ ఫ్రెండ్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి చిన్న చిన్న మనకి మిస్టేక్ గ్రేడేషన్లోనే వచ్చిందండి. కానీ గ్రేడేషన్ అయితే చాలా బాగుంది. మీరు శాంపిల్గా చూడాలనుకుంటే మనం హోలీ స్పెషల్ లైవ్ పెట్టాము, ఆ లైవ్లో చూడండి గ్రేడేషన్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ 599 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఏదైనా సరే వాంటింగ్ ఉన్న వాళ్ళు ఎలాగా ప్రైజ్ ఉన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ సారీ వచ్చేసి పీచ్ కలర్లో అయితే వచ్చేస్తుంది. చూడండి, శారీ అంతా ఇలాగా బాక్సులు బాక్సులుగా వచ్చింది. దాని వల్ల మళ్ళీ ఇలాగ బంచెస్ అయితే వచ్చిందండి. పైన కింద ఇలాగా ఇది చూడటానికి కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. ఇలాగ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. చూడండి శారీ ఆల్ ఓవర్ చూడండి, నైస్గా ఉందండి. అన్నీ లైట్ వెయిట్ ఉన్నాయి, ఎత్తుకున్నట్లేదు. ముందు మెయిన్ విషయం ఏంటి అంటే లైట్ వెయిట్ ఉన్నాయి, ఎత్తుకున్నట్లేదు. మంచి మంచి పార్టీ వేర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఎక్కడన్నా అతి చిన్న సూక్ష్మ లోపాలేనండి. ఒకసారి కానీ మీరు హోలీ స్పెషల్ లైవ్లో అట్లా చూస్తుంటే కనుక అసలు తెలుస్తుంది మీ గ్రేడేషన్ ఏంటి అనేది. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఓకేనా అండి? ఇదిగోండి నెక్స్ట్ సిల్వర్ టిష్యూ శారీస్ అండి. ఇది కూడా చూడండి, అసలు మంచిగా మీరు లాంగ్ ఫ్రాక్ కానీ అట్లా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ అలా కానీ ప్లాన్ చేసుకున్నారు అనుకోండి, పైన కింద వచ్చేసి చక్కగా ఇదిగోండి ఇలాగా బార్డర్ వస్తుంది చూడండి. కొంచెం సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అయ్యి వస్తే ఎలా వస్తుంది అలా ఉంటుంది. పైన అంతా కూడా సిల్వర్ టిష్యూతో అయితే రన్ అయిపోతుందండి. ఇంక బ్లౌజ్ అది కూడా అలానే ఉంటుంది కదా. చూద్దామా, లెంత్ అవుతుందనేనండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజెస్ ఇలాగ చిన్న చిన్న బుట్టీస్ తోటి ఉంటుంది. మీరు కాదు కొంచెం డిఫరెంట్గా ఉండాలి, హెవీ లుక్ ఉండాలి అనుకుంటే చక్కగా మంచి పింక్ కలర్ కానీ డార్క్ గ్రీన్తో కానీ అట్లాగా పేరప్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓన్లీ 599 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. అతి చిన్న చిన్న సూక్ష్మ లోపాలే, కొన్నిటికి అవి కూడా రాలేదండి. నేను మొత్తం వచ్చేసి సింగిల్ శారీస్ కూడా హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. మంచి బడ్జెట్ ఫ్రెండ్లో వస్తుంది, అసలు మిస్ చేసుకోకండి. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈసారి అన్నీ కొంచెం ప్లెయిన్ ఇలాగ టిష్యూస్ ఎక్కువ వచ్చినాయండి. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కింద వచ్చేసి ఇలాగ బోర్డర్ వస్తుంది. నేను లోపలికి మడతేసినట్టున్నానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. పళ్ళున చూపిస్తున్నా ఉండండి. శారీ అంతా ఇదిగోండి, ఇది కట్ చెంగులు ఇలా వస్తుంది అనుకుంటాను. పళ్ళు ఇలానే వస్తుంది, బ్లౌజ్ ఇలాగే వస్తుంది. శారీ అంతా ఇలాగ గోల్డ్ అండ్ Red gold and pink mix అయ్యి ఈ కలర్లో అయితే వచ్చిందండి. శారీ అంతా ఇలాగ వీవింగ్ బుటీ అండి. ఇదేం ప్రింట్ అలా కాదు, వీవింగ్ బుటీ వస్తుంది. బోర్డర్ పైన కింద ఇలాగ వస్తుందండి. ఇది మీకు ఎమరాల్డ్ గ్రీన్లో అయితే ఉంది, కానీ బ్లూ క్యాప్చర్ అవుతుంది, బ్లూ కాదండి. చూస్తారు కదా, కట్ చెంగు అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇలాగే ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ప్రతి ఒక్కసారి లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. అతి చిన్న చిన్న సూక్ష్మ లోపాలేనండి. ఏంటంటే ఒకటి రెండు పోగులు కలిసి పట్టుకున్నట్లుగా లాగేసినట్లుగా అలా ఉంది. ఆ లాగేసిన దగ్గర మనం పెద్ద పిన్ పెట్టుకుంటే గానీ ఎలా హోల్ పడుతుందో అలాగ హోల్ చూడండి, ఇలాగ పోగు లాగేసినట్లుగా ఉందా, అది ఎక్కడైతే స్టార్టింగ్లో లాగేసినట్లు ఉంటుందో ఇదిగోండి దీనికి వచ్చేసి ఇక్కడ చిన్న అతి సూక్ష్మ లోపం. ఇవన్నీ కూడా ప్లీటింగ్స్లోకి అట్లనే పోయేటువంటివేనండి, మీకు ఇబ్బంది కలిగేటువంటివి అయితే కాదు. చూసారు కదా, వీవింగ్ మిస్టేక్ చాలా చాలా అతి చిన్న సూక్ష్మ లోపం అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది కూడా మీకు వచ్చేసి 599 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. నేను ప్రైస్ చూపిస్తానండి. ఇదిగోండి, దీనికి వచ్చేసి 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇలా వాంటింగ్ వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. ఇది కూడా అంతేను, మీకు చాలా డార్క్ పడుతుంది కానీ ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదండి, అలాంటి గ్రీన్ అయితే ఉంది. కింద వచ్చేసి ఇలాగ బార్డర్ వచ్చింది. ఇది కూడా కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ లాగా, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లాగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలాగా శారీ అంతా లహరియా ప్యాటర్న్తో అయితే రన్ అయిపోతుంది. కింద వచ్చేసి ఇలాగ బోర్డర్ పైన ఇలాగ బుటీస్ ఉన్నాయి. లహరియా ప్యాటర్న్ మధ్యలో మళ్ళీ చిన్న చిన్న బుటీస్ కూడా ఉన్నాయండి. అన్నీ లైట్ వెయిట్ ఉన్నాయి. మెయిన్ ఏంటి అంటే లైట్ వెయిట్ ఉన్నాయి, స్టిఫ్నెస్ లేవు. మనం ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టి ఇలా గట్టిగా అన్నామంటే ప్లీటింగ్స్ అయినా ఏవైనా చక్కగా అణిగిపోతున్నాయి, నిల్చుంటున్నాయి. బ్లౌజెస్ ఇలా ఉంటుందండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా అంతేనండి. ప్రైస్ చెప్తాను. ఇది కూడా అంతే 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుందండి. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇది 650 పెట్టాల్సినటువంటి నేను గబుకుని పెట్టేసాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది ఎంత నైస్గా ఉందండి, చాలా బాగుంది. ఆఫీస్ వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కంఫర్ట్గా ఉన్నాయి, ముందు శారీస్ కంఫర్ట్గా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, రిచ్ లుక్ వస్తున్నాయి. ఇది కూడా చూడండి, మీకు కనిపించే దానికన్నా విడిగా ఇంకొంచెం డార్క్ కలర్లో అయితే ఉంది చూడండి. బోర్డర్లెస్ శారీస్ కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది ట్రై చేయండి అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజెస్ ఇలాగ చిన్న చిన్న బుట్టీస్తో వస్తుంది. పళ్ళు వచ్చేసి మ్యాక్సిమం రన్నింగ్ పళ్ళునే వచ్చిందండి. ఓకేనా, రన్నింగ్ పళ్ళునే వచ్చింది. అదే డిజైన్తో మధ్యలో గీతలు వచ్చినా కానీ అదే డిజైన్తో అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయండి శారీస్. టిష్యూ వస్తుంది, లైట్ వెయిట్ ఉంది. ముందు ఫ్యాబ్రిక్ అనేది చెప్పిన మాట వింటుంది, స్టిఫ్గా నించోవట్లేదు, మీకు కంఫర్ట్గా ఉంటుంది. డే మొత్తం కూడా మీరు వేర్ చేయగలరు. ఆఫీస్కి వేసుకుని వెళ్ళినా కానీ కంఫర్ట్గానే ఉంటుంది, హెవీ లుక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మరో టిష్యూ శారీ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. ఒక్కోదానికి ఒక్కోటి పళ్ళు ఇదిగోండి ఇలా వచ్చింది.
కింద చూసారు కదా ఇలాగ బోర్డర్. చాలా మంచిగా ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగా తెలుస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుట్టీస్ తోటి అయితే రన్ అయిపోయింది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సన్నటి గీతలు ఉన్నాయి. ఆ గీతల మధ్య అక్కడక్కడ ఇలాగ బుట్టీస్ అయితే ఉందండి. చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి ఇలాగ హెవీ బుట్టీస్ అయితే రన్ అయిపోతుంది. ఓకేనా? 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. 600 rupees plus shipping. Next వచ్చేసి ఇందాక చూపించాను కదండి, అదే గ్రీన్ శారీ మళ్ళీ ఇంకొకటి ఉంది. చూడండి ఎంత బాగుందో. చక్కగా గ్రీన్ కలర్లో వచ్చింది. లెహరియా ప్యాటర్న్తో వస్తుంది. లైన్కి లైన్కి మధ్య చిన్న చిన్న బుటీస్ అయితే ఉన్నాయండి. ఇలాగ బార్డర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం లైట్ వెయిట్ ఉంది. మనం చెప్పిన మాట వింటుంది. ఎత్తుకున్నట్లు అట్లాగా ఉండలేదు. అది కంఫర్ట్గా కూడా ఉందండి. గుచ్చుకోవడం కానీ అట్లా ఏం లేదు, కంఫర్ట్గా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా చిన్న సూక్ష్మ లోపాలేనండి. ఇందాక మీకు చూపించాను కదా, కొన్ని శారీస్లో అంత కూడా లేదు, ఇంతింతనే ఇంతింతనే ఉంది. పోగు లాగేసిన దగ్గర మనం పిన్నిస్ పెట్టుకొని ఇట్లా గట్టిగా లాగితే కానీ పోగు ఎలా లాగేస్తుందో అలాగ ఉంది. ఓకేనా? సరే, నేను ఇందా చూపించాను కదా అంత డ్యామేజ్ అని చెప్పి తీసుకోండి. కొన్నిటికి వస్తున్నాయి, కొన్నిటికి రావట్లేదు. మళ్ళీ దేనికి వచ్చింది దేనికి రాలేదు అట్లా అడగొద్దు. పెట్టుబడులకు అట్లా కూడా ట్రై చేయొద్దు. అన్నిటికి వస్తుందని చెప్పి ట్రై చేయండి. అన్నీ విప్పదీసి మీకు ఫొటోస్ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది కూడా 650 పెట్టాల్సింది 600 పెడుతున్నాను. ఇందాక ఆ శారీ పెట్టాను కదా అని చెప్పి పెట్టేస్తున్నాను. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, గోల్డ్ టిష్యూ తోటి అయితే రన్ అయిపోతుందండి. బార్డర్ అంతా ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలాగే ఉంటుందేమోనండి. అది ఇందాక బుట్టీస్తో వచ్చింది కదా, లెంత్ అవుతుందని చెప్పేసి నా బాధ. ఓకేనా అండి? రన్నింగ్ బ్లౌజే వచ్చినట్లుందండి. ఇదిగోండి ఇలాగ టిష్యూతో అయితే వచ్చినట్లుంది. అన్నిటికీ ఇలాగ గీతలు వచ్చి బుట్టి వచ్చింది కదా, దీనికైతే గీతలతోనే వచ్చేసింది, బుట్టి రాలేదు. ఓకేనా అండి? 599 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 599 rupees plus shipping. చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ స్టిఫ్నెస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టిఫ్నెస్ లేదు. మీరు కంఫర్ట్గా ఉంటుంది వేర్ చేయడానికి. అదేమో పింక్ కలర్ మీద కదండి, ఇది వచ్చేసి ఇదిగోండి ఇలాగా గోల్డెన్ టిష్యూ తోటి అయితే రన్ అయిపోతుంది. చాలా బాగున్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, దుపట్టాస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, అన్నింటికి యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. ఈ గోల్డ్ కలర్లో 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇదిగో నేను చూపించాను కదా, వీవింగ్ వచ్చేస్తుంది. ఇదిగోండి, అతి చిన్న పిన్నిస్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో, పిన్ పెట్టుకుంటే ఎలా ఉందో అలా ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి చూడండి ఎంత హెవీగా ఉందో. పళ్ళు కానివ్వండి, బ్లౌజ్ కానీ, పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. వీవింగ్ క్వాలిటీ తెలుస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీ వచ్చేసి మీకు 699 పెడదామని కూడా 650నే పెడుతున్నానండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. 650 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కాదు, బార్డర్ క్వాలిటీ చాలా చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. గోల్డ్ కలర్ తోటి అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మీకు మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయండి. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇదిగోండి, వాంటింగ్ ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకొని 600 ప్లస్ షిప్పింగ్ అండి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఇదిగోండి, ఇట్లాగే టిష్యూస్ ఉన్నాయి, 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఎందుకంటే కట్టలు ఇవి ఎక్కువ వచ్చేసాయి, అందుకని చెప్పేసే ఇస్తున్నానండి. లేకపోతే లో మార్జిన్తో చేస్తున్నవే అన్నీ మీకు కంఫర్ట్ ఉండే ప్రైజ్లోనే ఇస్తానండి మ్యాక్సిమం. ఓకేనా? మళ్ళీ వేరే వాటికి అడగకండి ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈ టిష్యూలో ఇట్లా ఇట్లా ఈ 2 తీసుకున్నా ఓకే, సేమ్ ఇవే తీసుకున్నా ఓకే. ఈ 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా, కనిపించేదానికన్నా బాగున్నాయి. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇటువంటి శారీస్ 2 తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడండి ఎంత హెవీగా ఉందో, బాగుంది కదా. గ్రీన్ కలర్ అయితే వస్తుంది, పింక్ కలర్ బార్డర్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి చెట్టులాగా వీవింగ్ ఇచ్చాడు. లైట్ వెయిటే ఉంది, ఫాలింగ్ ఉంది, ఎత్తుకున్నట్టు అస్సలు లేవండి, కంఫర్ట్గా ఉన్నాయి. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఈ బిట్టీస్ వచ్చినా కానీ నేను 600 పెట్టాను చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? అన్నీ కూడా లైట్ వెయిటే ఉన్నాయండి, ఎత్తుకున్నట్లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది పిల్లలకైనా కానీ కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే ఇట్లా అనుకుంటే ఇలా ప్లీట్స్ వేసుకుని ఇలా అనుకున్నాం అనుకోండి అణిగిపోతుంది. కాటన్ శారీ అణిగిపోయినట్లు అణిగిపోతుంది. చాలా బాగుంది. ఇది కూడా చూడండి, ఇందాక చూపించాను కదా ఒకసారి పళ్ళు బ్లౌజ్ వేరేగా వచ్చింది, అట్లాంటి దానిలోనే ఇది ఒక కలర్ అండి. ఓకేనా అండి? కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. రేపు పండగలకి వాటికి చిన్న చిన్న ఫంక్షన్లకి చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, మీకు శారీస్ కానీ చాలా చాలా బాగుంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? రెగ్యులర్గా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి, మన వీడియోస్ని లైవ్ని ఫాలో అవుతూ ఉండండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదండి. ఫస్ట్ చూడండి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, అదే మీకు తెలుస్తుంది కదా, అప్పుడు మీరు ట్రై చేద్దరు. ఈరోజు కూడా మధ్యాహ్నం 2 గంటలకు లైవ్ ఉంటుందండి. అన్నీ బెనారసి హై క్వాలిటీ శారీస్ అండి. 4000, 5000, 3000 అలాంటి ఉండే శారీస్. ఇవి కూడా మనకి డ్యామేజ్ గ్రేడేషన్లో వచ్చినాయి. క్వాలిటీ కూడా బాగుందండి, మంచిగా షైన్ అవుతుంది. ఇది వచ్చేసి మీకు సాటిన్ అండి, సాటిన్ వస్తుంది, ముంగ సాటిన్ వస్తుందండి. అసలు ఎంత బాగుందంటే లైట్ వెయిట్ ఉంది, మంచి షైనింగ్ ఉంది. మధ్యాహ్నం 2ంటికి దీనిలో మిస్టేక్ ఏంటి, ఏ ప్రైజ్ మిస్టేక్ని బట్టి ప్రతిదానికి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుందండి. దీనిలో ప్రైజ్ ఏం పెడతాను అదంతా వినండి, వాంటింగ్ ఉంటే ట్రై చేయండి. ఓకే, thank you అండి.